శ్రీ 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 స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర భగవానుల వారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు తెలియజేస్తూ, నా పేరు Swapna, Nagar Kurnool కమిటీ. అంతిమ దైవ గ్రంథములో జ్ఞాన వజ్ర వాక్యాలు వీడియో కాంటెస్ట్లో భాగంగా నాకు ఇవ్వబడిన ఖురాన్లోని ఆయత్ 17వ సూరా 94వ ఆయత్. 17వ సూరా 94వ ఆయత్తును చూచినట్లయితే, ప్రజల వద్దకు మార్గదర్శకము వచ్చిన మీదట విశ్వసించనీయకుండా వారిని ఆపిన విషయమెల్లా ఒక్కటే, అల్లాహ్ ఒక మానవుణ్ణి ప్రవక్తగా పంపాడా అని వారన్నారు. అంతిమ దైవ గ్రంథంలో ప్రవక్త అని చెప్పిన పదమును ద్వితీయ దైవ గ్రంథములో మనుష్య కుమారుడు అని చెప్పి ఉన్నారు. అదే పదమునే ప్రథమ దైవ గ్రంథమైన భగవద్గీతలో భగవాన్ అని చెప్పి ఉన్నారు. భగవాన్ అనగా భగవంతుడు అని అర్థము. దైవ గ్రంథములో దేవుడు మనిషిగా వచ్చినప్పుడు భగవంతుడు అని కానీ, ప్రవక్త అని కానీ, మనుష్య కుమారుడు అని కానీ అనడము జరిగినది. దైవ గ్రంథంలో దేవుడు ప్రత్యేకమైన మనిషిని చేసి అతనిలో తన ఆత్మను ఊది పంపును అని అంతిమ దైవ గ్రంథములో 15వ సూరా 28, 29, 30 ఆయతులలో చెప్పబడినది. పరమాత్మ అయిన పెద్ద దేవుడు మనిషిగా వచ్చి తన జ్ఞానమును తానే చెప్పిన ఆయనను దేవుని అవతారమని ఎవరు గుర్తించలేకపోతున్నారు. అందుకు అనేక కారణములున్నా ముఖ్య కారణం ఏమనగా, మనిషిగా దేవుడు వచ్చునా అని లేదా దేవుడు మనిషిగా వచ్చునాయని అనుకోవడమే కారణము. దేవుడు ఇప్పటికీ మాకు తెలిసి 3 యుగములలో ముగ్గురుగా 3 మార్లు వచ్చి ఉన్నారు. నాకు తెలిసిన భగవంతుని పేర్లను నేను చెప్పితే వారు ఎవరు నమ్మడమే కాకుండా వారు అసూయతో అక్కసుతో మాట్లాడడము జరుగుచున్నది. కలియుగములో మతముల ప్రభావము ఉండుట వలన హిందూగా పుట్టిన కృష్ణుణ్ణి క్రైస్తవులు ఒప్పుకోవడం లేదు. అలాగే క్రైస్తవ మతములో ప్రవక్తగా వచ్చిన యేసును గురించి మాట్లాడితే హిందువులు అలర్జీ వచ్చిన వారి వలె మారిపోయి దూషించుచున్నారు. ఇక త్రేతాయుగములో భగవంతునిగా వచ్చిన వానిని గురించి చెప్పితే అన్ని మతముల వారు వ్యతిరేకించుచున్నారు. దీనికంతటికీ ముఖ్య కారణము దేవుడు మనిషిగా రాడని చాలామంది అనుకోవడమేనని చెప్పవచ్చును. ఎవరు ఏమనుకొనినా అల్లాహ్ తన జ్ఞానమును దైవ గ్రంథముల రూపంలో చెప్పాడు. అయితే దాని వివరమును మనుషులు చెప్పలేరు.
అందువలన దేవుని జ్ఞానమును దేవుడే చెప్పాలి అను వాక్యము 3వ సూరా 7వ ఆయతులో ఉన్నట్లు దేవుడు మనిషిగా ఏదో ఒక రూపముతో వచ్చి, ఏదో ఒక పేరుతో వచ్చి తన జ్ఞానమును తానే వివరముగా చెప్పవలసి ఉండును. అలా చెప్పవలసి ఉండుట వలన దేవుడు ఎక్కడో ఒక చోట మనిషిగా వచ్చి జ్ఞానమును చెప్పవలసి ఉండును. అయితే అలా వచ్చిన ప్రతిసారి దేవుని అవతారాన్ని ఎవరూ గుర్తించలేకపోతున్నారు. అలాగే దేవుని బోధలను ఎవరు గ్రహించలేకపోతున్నారు. అందువలన నేడు ప్రజలందరూ జ్ఞానులు కాలేకపోయారని చెప్పవచ్చును. దేవుడు మనిషి రూపములో వచ్చినప్పుడు మాత్రమే భూమి మీద సంపూర్ణ జ్ఞానమును తెలియజేయును. దేవుడు మనిషిగా వస్తే జ్ఞాన విషయములో పూర్తి మార్గదర్శకుడుగా ఉండును. దేవుడు మార్గదర్శకుడిగా ఉన్నప్పుడే మనుషులు దైవ జ్ఞానమును తెలియవచ్చును. అయితే దేవుణ్ణి మనిషిగా లెక్కించని ఎవడు గాని దైవ జ్ఞానమును తెలియలేడు. అందరికీ ధన్యవాదములు.